గ్రామీణ ప్రాంత నిరుద్యోగ యువతీ యువకులకు స్వయం ఉపాధి రంగంపై శిక్షణ ఇచ్చి తమ కాళ్లపై తాము నిలబడేలా తీర్చిదిద్దుతోంది రూట్ సెట్ సంస్థ. Shri Manjunatheshwara charitable trust, Canara bank సంయుక్తంగా రూట్ సెట్ సంస్థ కార్యకలాపాలను కొనసాగిస్తుంది. ఉపాధి రంగాలపై శిక్షణ ఇవ్వడమే కాకుండా వారు ఆయా రంగాల్లో స్థిరపడేందుకు స్వయం సమృద్ధి సాధించే దిశగా యువతీ యువకులకు తోడ్పాటు అందిస్తూ వారిని స్వయం సమృద్ధి దిశగా వడివడిగా అడుగులు వేయిస్తుంది రూట్ సెట్.
ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ తమ స్టేటస్ను ప్రదర్శించాలనే ఆలోచన ఎక్కువగా కనిపిస్తుంటుంది. సొంతంగా కారు వినియోగం పెరిగింది. దీంతో పాటు కారు డ్రైవర్లకు ఉపాధి అవకాశాలు మెండుగా ఉండటంతో రూట్ సెట్ సంస్థ డ్రైవింగ్ శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రధానంగా మహిళలకు కారు డ్రైవింగ్లో శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టారు. మహిళలు కారు డ్రైవింగ్ నేర్చుకోవడం వల్ల స్వయం ఉపాధితో పాటు డ్రైవింగ్ శిక్షణా కేంద్రాల నిర్వహణ చేపట్టి ఉపాధి పొందేందుకు ఇది ఎంతో దోహదం చేస్తుందనే ఉద్దేశంతో మహిళలు ఇష్టంగా శిక్షణ పొందుతున్నారు. రూట్ సెట్లో డ్రైవింగ్ శిక్షణ ఇస్తున్నారని తెలుసుకుని శిక్షణకు రావటం జరిగిందని మౌనిక తెలిపారు. శిక్షణ కాలంలో డ్రైవింగ్లోని వివిధ అంశాలపై అవగాహన కల్పిస్తూ మంచి శిక్షణ ఇస్తున్నారన్నారు. డ్రైవింగ్తో పాటు వివిధ విభాగాలపైన అవగాహన కల్పిస్తున్నారన్నారు. శిక్షణ కాలం మంచి వసతితో పాటు భోజన సదుపాయం కల్పిస్తున్నారని తెలిపారు. తెలుగు రాష్ట్రాలలోని ఆర్సెటీలలో డ్రైవింగ్లో శిక్షణ ఇస్తున్నట్లు శిక్షకులు రవి తెలిపారు. ప్రతి చోట పురుషులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, ఒంగోలులో ప్రత్యేకంగా మహిళలకు శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. డ్రైవర్కు ఉండవలసిన లక్షణాలు నేర్పించడంతో పాటు వివిధ విభాగాలపై పూర్తి స్థాయిలో శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు.
నా పేరు మౌనిక. మేము ఒంగోలులో లోకల్గానే ఉంటాము. అయితే రూట్ సెట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ముందు విలేజర్స్కి, తర్వాత టౌన్స్ వాళ్ళకి ఛాన్స్ ఇస్తా ఉన్నారు. కానీ మాకు కూడా ఛాన్స్ ఇచ్చినందుకు thank you. మేము కార్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చాము. కార్ డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత బయట ఏదైనా స్వయం ఉపాధి అంటే ఇప్పుడు డ్రైవింగ్ స్కూల్స్ అలా ఏదైనా కార్ బిజినెస్ అలా పెట్టుకోవడానికి ఉపయోగపడుతుందనే వచ్చాము మేము. ఇక్కడ బాగా నేర్పిస్తున్నారు. ఇక్కడ కార్ డ్రైవింగు, కార్ డ్రైవర్కి ఉండాల్సిన లక్షణాలు అవన్నీ నేర్పిస్తున్నారు. మేము ఏ తప్పులు చేసినా కూడా వాళ్ళు చెప్తున్నారు బాగా. ఇప్పుడు కార్ డ్రైవింగ్లో స్టీరింగ్ అనేది నేర్పిస్తున్నారు, బ్రేకు, యాక్సలరేషను, క్లచ్ అన్నీ నేర్పిస్తున్నారు. ఉండే కొద్దీ గేర్లు అన్నీ నేర్పిస్తూ ఉన్నారు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రూట్ సెట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళకి మా ధన్యవాదములు.
అందరికీ నమస్తే. ఈరోజు రూట్ సెట్ ఇన్స్టిట్యూట్ నుంచి డ్రైవింగ్ క్లాసెస్ అనేది నేర్పిస్తున్నారు. రూట్ సెట్ సంస్థ చాలా ఉపయోగపడుతుంది. లేడీస్ are A course చేయాలనుకున్న వాళ్ళకు కూడా అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది. నాకు 2 ఇయర్స్ బాబు అయినా సరే చాలా సపోర్ట్ చేస్తున్నారు. సార్ కానీ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేసి అందరినీ ఎంకరేజ్ చేస్తూ కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలి అని చాలా పర్టికులర్గా కండిషన్స్ అండ్ రూల్స్ చాలా బాగున్నాయి. ఎక్కడ వరకు ఎలా ఎలా ట్రాఫిక్లో ఎలా నడపాలి, ప్రతి ఒక్కటి క్లారిటీగా కన్ఫామ్గా చెప్తున్నారు. మాకేం ఇబ్బంది లేదు. ప్రజెంట్ బాగా నేర్చుకుంటున్నాం. ఇది నేర్చుకున్న తర్వాత ఇన్స్టిట్యూట్ కానీ, లేదంటే డ్రైవింగ్ స్కూల్ కానీ, లేదంటే ఏదైనా జాబ్ ఆపర్చునిటీ ఎవరికైనా ఇచ్చేటట్లు కానీ అలా పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను.
ఒంగోలులో Rural Develop Self Employment Training Institute, ఈ ఇన్స్టిట్యూట్లో మహిళలకి ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ గారు మంచి అవకాశం కల్పించారు. ఇలా మహిళలు కూడా డ్రైవింగ్ నేర్చుకొని వాళ్ళు స్వతహాగా ఉపాధి అనేది చూసుకోవాలనే విధంగా మనం వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వటం అనేది జరిగిందనమాట. సో ఇక్కడ ఉన్నటువంటి డ్రైవింగ్ స్కిల్స్ అంటే డ్రైవర్కు ఉండే లక్షణాలు ఏ విధంగా ఉండాలి అనేది ముందుగా తెలియజేసి వాళ్ళకి ఎల్ఎల్ఆర్ అనేది అప్లై చేయించిన తర్వాత వాళ్ళకి డ్రైవింగ్ మొదటిగా ఒక థియరీ క్లాస్లో వాళ్ళకి అవగాహన కల్పించడం అనేది జరుగుతుంది. వాళ్ళకి రివర్స్ నేర్పించడం, మెకానికల్ క్లాసు, ఇదే విధంగా వీళ్ళకి మిడ్ ఎగ్జామ్ అనేది, ఎండ్ ఎగ్జామ్ అనేది, టోటల్గా లాస్ట్కి అసెస్మెంటు అంటే మెయిన్గా వాళ్ళకి మార్క్స్ అనేది 200 మార్క్స్కి మనం ఇక్కడ చేయటం అనేది జరుగుతుందన్నమాట. సో వీళ్ళకి లాస్ట్కి సర్టిఫికెట్ అనేది ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న తర్వాత సర్టిఫికెట్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది.